ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు నిన్న చూసిన వీడియోలో అయితే గారెల పాకు పట్టినా కదండి. ఇంక ఈరోజు వచ్చేసి నేను గారెలు కాల్చున్నా. మరుసటి రోజు వచ్చేసి చూడండి, గారెల పిండి ఆల్రెడీ సగం కాల్చి ఇంక మా అత్త వాళ్ళకు చుట్టుపక్కల అందరికీ ఇచ్చేసిన. ఇంకొంచెం మళ్ళీ వీడియో తీసి చూపిద్దామని ఇంకా ఇక్కడ చూడండి పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కాల్స్తాను చూడండి, ఎంత బాగా పొంగుతాయంటే అంత బాగా పొంగుతాయండి. అసలు భలే బాగుంటుంది టేస్ట్ అయితే. అందరికీ చుట్టుపక్కల వాళ్ళకు, మా ఇంటి పక్కన వాళ్ళకు అందుకు ఇచ్చిన అండి. ఇచ్చింటే బాగున్నాయి గోధుమ గారెలు అన్నారు. నేను ఇంకా మాకు ఇంకా కాల్చుకుందామని నేను ఇంకా కాల్స్తున్నా అండి. పిండి చూడండి, ఇంకా అంతా అయిపోయింది. నేను 10:30 చేసినాను, ఇంత పిండి మిలిగిందండి. ఇంక నేను ఇంత కాల్చేస్తాను. టేస్ట్ మటుకు భలే కుదిరినాయండి అసలు. ఇట్లా బాగా కలుపుకొని ఇంకా మనం ఇట్లా చిన్నగా ఉంటలు చేసుకోవాలండి అన్నీ. ఇట్లా బాగా ఇట్లా రౌండ్ చుట్టుకాల చూడండి, ఇట్లా తట్టుకొని చేసేసుకుంటా నేను. భలే భలే టేస్ట్. నేత తింటే ఇంకా బాగుంటాయండి అసలు, చాలా బాగుంటాయి నేతిలో కాల్చుకొని తిన్నా, దీని మీద కాల్చినాక మనం నెయ్యి వేసుకొని తిన్నా కానీ సూపర్ టేస్ట్ ఉంటాయి అసలు. భలే ఉంటాయండి అసలు, నాకు చాలా ఇష్టం. నాకు అత్తరాసుల కన్నా ఇదే బాగా నచ్చినాయి. ఇంత ముందుకైతే నా పెళ్లి కాకముందుకైతే మా అమ్మ వాళ్ళు ఇంకా ఇప్పుడు వాళ్ళకు నోములండి, ఆ బియ్యం పిండితో అత్తరాసులు చేస్తారు. నాకు అత్తరాసులు అంటేనే పడకుండానే, ఇప్పుడు పెళ్ళి అయినాక తింటాను నాకు కొంచెం కొంచెం. ఈ మా అత్తల ఇంటికి వచ్చినాక ఇవి నచ్చినాయండి నాకైతే. ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తింటాను. ఇంకా కార్తీక నెలనే కాదు, ఎప్పుడైనా తినాలంటే ఇంకా మా ఆయన తెచ్చాడు, ఇంకా నేను చేసుకొని తింటామండి మేము. బాగుంటాయండి, పిల్లలు స్కూల్కి పోయినా స్నాక్ లెక్క బాగుంటాయి అసలు, భలే బాగా టేస్ట్ ఉంటాయి ఇవి స్మూత్గా. గోధుమ పిండి బెల్లమే కదండి, సోప్ వేస్తాము ఇంకా అంతే కదా, ఏం పెద్ద పని కూడా కాదండి. వేడి వేడి చేసుకోవడం తినడం. చూడండి అన్నీ ఇలా వంటలు చేసి పెట్టుకుంటాను నేను. ఇంకా అంటే ఒకటి కవర్ తీసుకొని నేను ఇంకా నీళ్ళ తడి పట్టించుకుంటా అండి. ఇట్లా పట్టించుకొని ఇవి గుళ్ళు చేసి పెట్టినాం కదా ఇట్లా రౌండ్గా, ఇవి వచ్చేసి ఇంక ఇట్లా రౌండ్గా ఇట్లా చేత్తో ఉతకాలండి. చూడండి స్మూత్గా పోతుంది పిండి మటుకు. తీపి కూడా కరెక్ట్ సరిపోయిందండి. నేను చెప్పిన కొలత మీరు ఒకవేళ చేసుకొని తినాలంటే నేను చెప్పిన కొలత చేయండి వీడియో చూసి. ఇంకొకటేసారి కాల్చేది అవి వెళ్ళ పెడదామంటే లెంత్ ఎక్కువైందని ఇంకా వీడియోలో పెట్టలేదు, మళ్ళీ సపరేట్ పెట్టేస్తున్నా నేను. చూడండి ఎంత బాగా వస్తున్నాయి అసలు, భలే బాగా వస్తాయండి. కొంచెం అందంగా పెట్టుకోవాలి, పతలా రుద్దుకున్నానుకో మరీ గట్టిగా అవుతాయి. ఇట్లా ఒక రకంగా ఒత్తుకోవాలా.
మళ్ళీ తర్వాత వచ్చి ఇట్ట మనం నీళ్ళ తడి పట్టించుకొని ఇట్లా ఇట్లా అనాలండి చేత్తో రౌండ్గా అనుకోవాలా. నీళ్ళ తడి పట్టించుకుంటేనే అండి బాగా వచ్చేది, లేకపోతే ఏం లేక. ఎక్కడ చూడండి ఎంత బాగా నీట్గా వస్తుందో. అట్టనే ఒక అన్నీ ఇట్లా అనుకొని ఒత్తుకొని ఇంకా నేను ఇంకా కాల్ చేసుకుంటాను. నేను ఇంకా ఇంత కాల్చిన కానీ ఇంత ముందుకు ఇంకా నాకు వీడియో తీసుకోలేక నేను ఇంకా కాల్చి వీడియో పెట్టలేకపోయినాను. ఇప్పుడు తీయాల ఇంకా అది పాకు పట్టేసి చూపించినా కదండి, ఇంక కాల్చేది కూడా చూపించాలి కదా ఎట్లా వచ్చినాయి ఏం కథ అని. ఇంకా అందరికి పంచేసిన అండి. ఫస్ట్ మేము తినకముందుకే అందరికి ఇచ్చేసిన. మా అత్త వాళ్ళకు సగం కాల్చి పంపించినాను పిండెల సగం పిండెల్లా. ఇంకా మిగతా పిండి కొంచెం కాల్చి ఇంక అంతా మా ఇంటి పక్కన వాళ్ళకు అందుకు ఇచ్చింటే బాగున్నాయి అక్క ఇట్లా చేసినా నువ్వు అని చెప్తుంటే చెప్పిన నేను మన ఛానల్ చూడండి తెలుస్తుంది నేను ఎలా చేసినానా ఏం కథ అని నేను చెప్పినండి. బాగా నచ్చినాయంట వాళ్ళకు. తింటుంటే పోతున్నాయి, బాగున్నాయి, స్మెల్ కూడా బాగా వచ్చినాయి. ఏం వేసినారు మీరు అని అడుగుతున్నారు. అడిగితే సోప్ వేసినాను, సోపు వేస్తే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి, నేత తినండి ఇంకా బాగుంటాయి అని చెప్పిన వాళ్ళకైతే నేను. చూడండి మొత్తం ఇలా తట్టుకున్నాక ఇంకా కాల్ చేసుకుందాం. మరి మందంగా ఒత్తుకోకూడదండి, మందంగా ఒత్తుకుంటే మళ్ళీ లోపల పిండి పిండి ఉంటుంది. ఇట్లా మధ్య రకంగా అంత మందం లేకుండా అంత పతలాంగా లేకుండా ఒత్తుకోవాలా. చూడండి కాల్ చేసి చూపిస్తా. చూడండి ఒక్కొక్కటి తీసి ఇట్లా కాల్చుకోవాలి. నూనె ఆల్రెడీ హీట్ ఎక్కింది, నేను నూనె పెట్టుకుని ఇంకా తట్టేసుకున్నాను. బాగా పొంగుతాయండి అసలు, భలే బాగుంటాయి అసలు. కానీ మంట పెద్ద మంట పెట్టుకోకూడదండి, మధ్య రకం మంట పెట్టుకొని కాల్చుకోవాలా. ఎందుకంటే మళ్ళీ పైన వచ్చి తొందరగా ఎర్రగా అవుతాయి, లోపల మటుకు కొంచెం పిండిలా కనిపిస్తాయి. నేను మంట కొంచెం తక్కువ పెట్టుకుంటాను. చూడండి ఎట్లా పొంగుతున్నాయి అసలు, పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయండి అసలు, అంత బాగుంటాయి. ఇట్లా రెండు దిక్కులా తిప్పేసుకుంటా కాల్చుకోవాలా.
ఆ త్రాసలు కూడా బాగుంటాయి, కానీ ఇంకా యాభై అయితే బియ్యం పిండి కదా, ఇదైతే కొంచెం గోధుమ పిండి, ఇంక అందుకు బాగుంటాయి అని ఇంక నేను ఇవి మాకు ఇది పద్ధతి అండి, ఇంక ఇదే చేసుకుంటాం మా అత్తనిలో. ఇంకా మా అమ్మల ఇంటికి పోతే అత్తరాసలు, రెండు దిక్కులు రెండు రకాలండి. చూడండి ఎట్లా పొంగుందో, పూరి వంగినట్టు వంగుతున్నాయి. నాకైతే మా పుట్టింట్లో నోములు ఉన్నాయి, మా అత్తగారింట్లో నోములు ఉన్నాయండి. మాకైతే రెండు సార్లు నోములు ఉన్నాయి. ఇంకా మేము అత్తరింటికి వచ్చాం కాబట్టి ఇంకా మా పద్ధతే పాటించాలి కదా. ఇంకా అమ్మలలే ఇంకా పాటించేది ఏమి ఉండదు కదా. ఇంకా అమ్మలది ఇంకా అయిపోయి కదండి. ఏమున్నా భర్త ఇంటికాడనే ఇంకా ఎట్లా పద్ధతి ఉంటే అట్లా చేయాలా. చూడండి ఎంత బాగా కాలినాయో ఇవి, అంత బాగా కాలినాయి. మళ్ళీ ఇవి మాడినాయి అనుకోకండి, కలర్ ఎట్లా గోధుమ పిండి కాబట్టి అట్లా అనిపిస్తాయి, ఎందుకంటే బాగా కాలాలా అందుకని. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అద్దరిపోతాయండి అసలు. ఒక దిక్కు కాల్చుకుంటున్నా, ఇంకొక దిక్కు తట్టుకుంటున్నా నేను. బాగా పొంగిపోతాయండి అసలు. నేనేం సోలా పొడి ఏమీ వేయలేదండి. కాల్చంటే స్మెల్ భలే బాగుందండి అసలు. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. చూడండి ఎంత చిన్న తిప్పేసుకోవాలి, నూనె చిరుతుంది కాబట్టి. మీకు గోధుమ గారెలు ఇష్టమా లేకపోతే ఇట్లా బియ్యం పిండివి ఇష్టమా త్రాసలు చెప్పండి. మాకైతే ఇంకా రెండు ఇష్టమే. ఏమంటే ఇది ఎక్కువ గోధుమవి అయితే నూనె ఎక్కువ పీల్చదండి, బియ్యం పిండివి అయితే నూనె ఎక్కువ అయిపోతుంది, చాలా నూనె కావాలి అసలు, నూనె ఎక్కువ అయిపోతుంది. దీనిలోకైతే చూడండి అస్సలు నేను ఎన్ని గాలి పడినర కాల్చిన నూనె చూడండి వీడి వరకు పోసినానా అంతే అండి, ఎక్కువగా అయిపోదు నూనె వచ్చేసి. చూడండి ఎట్ట పొంగుతుందో, పూరి వంగినట్టు పొంగుతుంది. చూడండి ఎట్లా పొంగుతున్నాయో. ఎంత బాగుంటాయి అసలు. వేడి వేడి తినాలండి, నెయ్యి వేసుకొని తినాలా, సూపర్ టేస్ట్ ఉంటాయి. నేను అన్నీ కాల్చినాక చూపిస్తాలేండి.
అది ఇంకా కాలాలని పెట్టేసిన. చూడండి ఎట్ట పొంగినాయి అసలు, పూర్వంగా ఎటు పొంగినాయండి అసలు. నీళ్ళ తడి పట్టించుకొని ఇలా తట్టుకోవాలండి బాగా రౌండ్గా అనుకొని. చూడండి ఎంత బాగా. ఒకరు తట్టంటే ఒకరు కాల్చంటే తొందరగా అవుతుందండి అసలు. ఒకరే కాల్చాలి ఒకరే తట్టాలంటే లేట్ అవుతుంది. మళ్ళీ అట్లా గుండు చేసుకోవాలా. ఇంత కష్టం తింటే ఇంకా ఎంత కష్టం అనిపించదు తినేటప్పుడు మనకు. కష్టపడిన టేస్ట్ మనకు అదిరిపోతాయి ఇవి. అన్ని గుండ్లు చేసేసుకున్నామండి. ఇవే కొంచెమే వల్ల ఇట్లా సర్వాకైనాయి. ఇంత అయినాయి సర్వాకు తమ్ముని ఫోటో కొట్టు. ఇన్ని అయినాయండి ఆ పిండెల్లా. ఇక్కడ చూడండి ఇంకా ఎంత బాగున్నాయి. నేను తిని చూపిస్తాను ఎట్లున్నాయో. చూడండి ఎంత బాగా పొంగినాయో చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఎంత బాగా పొంగినాయో అసలు. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, పొర పొర బాగుంది. దూరంగా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. చూడండి ఎంత బాగా పొంగినాయో. మీకు నచ్చితే ట్రై చేయండి. మళ్ళీ ఒక అయితే మీ ముందు ఉంటా. అంతవరకు బాయ్ అండి.